ఘనత నీకే ప్రభో. ప్రతి ఒక్కరు గట్టిగా ఘనత. అందరూ పాడాలి. స్తుతియు మహిమ ఘన.
Thank you.
MLA గారు ప్రేమతో దైవజనులను సత్కరిస్తున్నారు శాలువాతో. గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రొద్దుటూరు ప్రాంతంలో దీవెనకరంగా ఉన్న ఈ కల్వరి గ్రాండ్ క్రిస్మస్ సెలబ్రేషన్ లో వేల మందికి ఆశీర్వాదకరంగా దైవజనులను మార్చినందుకు స్థానికంగా ఉన్నటువంటి
ఇరవై ఐదో తేదీ జరిగే క్రిస్మస్ సందర్భంగా ప్రజలందరినీ చైతన్యవంతం చేసి దేవునికి దగ్గరగా తీసుకుపోవాలనే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క కల్వరి సభ వాళ్ళు నిర్వహించడానికి ఇక్కడికి వచ్చేసిన మీకు అందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి పెద్దలందరూ కూడా ఇక్కడ ఈ కల్వరి సందర్భంగా అందరినీ జరగబోయే రోజుల్లో అందరికీ మంచి జరగాలని, నిరంతరము దేవునికి దగ్గరయ్యే ప్రయత్నం చేయాలని ఒక ప్రొద్దుటూరు పట్టణంలో మంచి నిర్ణయం తీసుకొని ఈ యొక్క సమావేశాలను ఏర్పాటు చేసిన దానికి వారికి కూడా మేనేజ్మెంట్ వారికి, పెద్దల కల్వరికి సంబంధించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రపంచంలో అన్నిటికంటే క్రిస్టియన్ సంఖ్య ఎక్కువ ప్రపంచంలో మొత్తం మీద చూసుకుంటే ఎక్కడ చూసినా కూడా క్రిస్టియన్ వాళ్ళ పర్సంటేజ్ భారత్ ప్రపంచ దేశాలలో ఎక్కువ పర్సంటేజ్ సంబంధించిన ఇది. మరి యేసు ప్రభు తను కష్టానికి ఇబ్బంది పడతా ఉండబడినా కూడా తనను ఎవరైతే కష్టపెడతా ఉండి తనను చేతుల్లో కాళ్ళలో శీల దిగబడుతూ దిగ దిగబడతా దిగ కొడతా ఉండబడినప్పటికీ కూడా వారిని క్షమించమని కోరుకునే ఒక పెద్ద మహానుభావుడు యేసు ప్రభు. అటువంటి వాళ్ళు చాలా ప్రపంచంలో తక్కువగా ఉంటారు. మనమందరము భారతదేశంలో ఉండబడిన వాళ్ళందరము రకరకాల కులాలు, మతాలు, రకరకాల దేవుళ్ళు, అందరినీ మన ఇష్టం వచ్చిన దేవుళ్ళకు మనం కొలుచుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి క్రిస్టియన్ మతం అనేది ప్రపంచవ్యాప్తంగా అందరి యొక్క మంచిని కోరే యొక్క పెద్ద సంస్థ క్రిస్టియన్ సంస్థ. ఎక్కడ కూడా సర్వీస్ చేసే వాళ్ళలో ప్రభుత్వ ఆసుపత్రులలో ఎక్కడ చూడండి క్రిస్టియన్ సోదరులే సర్వీస్ చేస్తూ ఉంటారు ఎక్కడ. కాబట్టి ఇటువంటి మంచి దయాగుణము, భక్తి, ఏదో దేవుడు ఒక మనకు మానవ జన్మ ఇచ్చినాడు, ఈ జన్మకు సార్థకత చేసుకొని దేవునికి దగ్గర అయ్యి దేవుని దగ్గరికి చేరుకోవాలని నిరంతరం ప్రయత్నం చేసి కల్వరి టెంపుల్ కల్వరి సంస్థ వారిని పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా ఇంకా భవిష్యత్తులో ఇటువంటి మంచి పనులు చేయండి. ప్రజలందరూ కూడా మన దేవుడు మానవ జన్మ ఇచ్చింది దేవుడు, చివరికి చేరుకోవాల్సింది అక్కడికే. మనం బయటకు వచ్చిన తర్వాత రకరకాల పనులు రకరకాల దాంట్లో ఎన్నో రకాలుగా ఉంటా అంటాము. కాబట్టి అంతిమంగా దేవుని దగ్గరికి చేరుకోవాలి. చేరుకునే దాంట్లో ఈ గొప్ప జన్మించిన మానవుడు మానవ జన్మించిన దేవునికి నిరంతరం దగ్గరయ్యే ప్రయత్నం చేయాలి. ఆ దగ్గరయ్యే ప్రయత్నము చేసేదానికి ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. దాన్ని దగ్గరికి తీసుకుపోయే దానికోసం ఈ కల్వరి సంస్థ వాళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసి నిరంతరం దేవునికి చేరుకోవడమే ఒక మానవ జన్మ ఇచ్చిన తర్వాత చేరుకొని తీరాలనే దాంట్లో ఎంత దగ్గరగా దేవునికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్న వీరందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ సతీష్ కుమార్ గారికి వారి మిత్ర బృందానికి అందరికీ తెలియజేస్తూ, ఎప్పుడైనా మనం మీరందరూ ఆలోచించండి, మనం బతికే రోజుల్లో రేపు తెల్లవారేసరికి ఒక రోజు తగ్గిపోతుంది, కరెక్టేనా? మరి ఎందుకు మనము దేవునికి నిరంతరం దగ్గరయ్యే ప్రయత్నం చేయకపోతున్నాం? ప్రపంచాన్ని శాసించే శక్తి ఒక మానవునికి దేవుడు ఇచ్చినాడు. అంత గొప్ప జన్మనిచ్చిన దేవునికి నిరంతరం దగ్గరయ్యే ప్రయత్నం మనం చేయాలి. చేతనైనంత వరకు తోటి మానవునికి ఎంతవరకైనా సహాయం చేసి వాడిని ఆదుకోవడం ప్రయత్నం చేయాలి. అందరము మనము గిట్టే పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరము గిట్టే వాళ్ళమే. ఆ కొంతకాలం మనం ఏజ్ పెట్టినాడు, వంద సంవత్సరాలు మనకు నలభైలో పోవచ్చు, అరవైలో పోవచ్చు, డెబ్బైలో పోవచ్చు, వంద వరకు ఉండొచ్చు. కానీ నిరంతరం మనం దగ్గరే ప్రయత్నం దేవునికి ఎప్పుడు ఇంత గొప్ప జన్మించినాడు కదా దేవుడు, మనం ఏదో పశువులాగా కుక్కలాగా గాడిదలాగా పుట్టకుండా జన్మ ఇచ్చినాడు కదా, మరి ఇటువంటి గొప్ప జన్మించిన దేవునికి నిరంతరము దగ్గరయ్యే ప్రయత్నం చేయాలంటే నిరంతరం ఆయన కొలుస్తూ ఉండాలి, ప్రార్థిస్తూ ఉండాలి, నడుస్తూ ఉండబడినా పని చేస్తూ ఉండబడినా కూడా మనం దేవునికి దగ్గర ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎక్కువసేపు మాట్లాడతానని మా మిత్రులందరూ చప్పట్లు కొడుతున్నారు సాలి అని. Happy Christmas, merry Christmas. Thank you very much. అందరికీ ధన్యవాదాలు. అందరూ ఈ క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖు వరకు అందరూ కూడా చర్చీలకు పోయి ప్రార్థన చేయండి. ఏది ఏమైనా కూడా మనకు అంతిమంగా ఎవరు జన్మ ఇచ్చినాడో దేవుని దగ్గరికి చేరుకోవాలి. చేరుకునే దానికి దగ్గరయ్యే ప్రయత్నం లేదు.